Hi, welcome to our channel. January 1 నుంచి ఆంధ్రప్రదేశ్లోని పెన్షన్దారులకి అందించాల్సిన పెరిగిన పెన్షన్ 3,000 రూపాయలని ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్ మోహన్ రెడ్డి గారు
నేడు లాంఛనంగా ప్రారంభించనున్నారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలియజేయడానికి ఈ వీడియోని రూపొందిస్తున్నాము.
మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవటం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. 2019 ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు 4 విడతల్లో YSR pension కానుక ద్వారా అందించే పెన్షన్ని 3,000 రూపాయలకి పెంచనున్నట్లు ప్రకటించడం జరిగింది. ఇప్పటికే 3 విడతల్లో పెన్షన్ని 2,750 రూపాయలకి పెంచడం జరిగింది. ఇప్పుడు తాజాగా నాలుగో విడతలో 250 రూపాయలు పెంచి 3,000 రూపాయల పెన్షన్ని జనవరి నెల నుంచి అందించాలని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అధికారుల్ని ఆదేశించడం జరిగింది. ఈ పెరిగిన పెన్షన్ 3,000 రూపాయలని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు జనవరి 3వ తేదీన కాకినాడ పర్యటనలో భాగంగా ప్రారంభించనున్నారు. జనవరి 3 నుంచి YSR pension కానుక ద్వారా లబ్ధి పొందే ప్రతి ఒక్కరికి ఈ పెరిగిన 3,000 రూపాయలని పెన్షన్ని అందించడం జరుగుతుంది.
అలాగే కొత్తగా పెన్షన్కి దరఖాస్తు చేసుకున్న 1,17,161 మందికి నేడు సీఎం జగన్ మోహన్ రెడ్డి గారు పెన్షన్ కార్డుని అందించి పెరిగిన పెన్షన్ని అందించనున్నారు.